Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత శనివారం 11:45 సమయంలో స్థానిక వెంకటాపురం గ్రామ సమీపంలోనే ఉన్న వ్యవసాయ క్షేత్రాన్ని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పరిశీలించడం జరిగింది. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉంటున్న ఎమ్మెల్యే పరిటాల సునీత శనివారం 11:45 సమయంలో వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి స్థానిక వ్యవసాయ క్షేత్రంలో సాగు చేస్తున్న వివిధ పంటలను పరిశీలించడం జరిగింది. అనంతరం స్థానికంగా ఉన్న వ్యవసాయ కూలీలను పలకరించి వారి యోగక్షేమాలు సైతం అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, నిత్యం తాను రాజకీయాల్లో బిజీగా ఉన్న ఖాళీ సమయం దొరికితే ఖచ్చితంగా వ్యవసాయ క్షేత్రాన్ని కూడా సందర్శిస్తారని, అందులో భాగంగా నేడు వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి పంటలు ఏ విధంగా పండుతున్నాయో వాటిని అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు.